జస్ట్ మిస్ రా, జరిగితే ఎంత అసలు ఏ వాచ్ డెలివరీ చూస్తేనే మీకు అర్థమవుతుంది bro.
Hello guys, welcome to our channel Crazy Raja. So ఇవాళ మనం వచ్చేసరికి ఎక్కడికి వెళ్తున్నామంటే జస్ట్ బేక్స్కి వెళ్తున్నాం అనమాట. సో అది కేక్ షాపు, అన్నీ దొరుకుతాయి అక్కడ ప్రతిదీ. మనం కొవ్వొత్తులు కానీ, లేకపోతే బెలూన్స్ కానీ, లేకపోతే బాంబ్స్ టైప్స్ బ్లాస్ట్స్ కానీ చాలా దొరుకుతాయి. సో మనం ప్రజెంట్ ఉండవెల్లి సెంటర్కి వచ్చామన్నమాట. ఉండవెల్లి నుంచి ఇక్కడ నుంచి మనం లైఫ్ లెఫ్ట్ తీసుకున్నాం తీసుకుంటాం అనమాట. సో లెఫ్ట్కి వెళ్తే ఈ రూటు, అదే మళ్ళీ రైట్ తీసుకోవాలి. మనం తాడేపల్లిలోని జస్ట్ బేక్స్కి వెళ్తున్నాం అనమాట. ఇందాక మనం లెఫ్ట్ సైడ్ ఉంది చూసావా, అక్కడి నుంచి రైట్ తీసుకుంటే మాత్రం మంగళగిరి వెళ్ళిపోతాము. మనం లెఫ్ట్ తీసుకున్నాం కాబట్టి అలానే లెఫ్ట్ తీసుకుని మళ్ళీ రైట్ తీసుకున్నాము. లెఫ్ట్ రైట్ తీసుకోకుండా స్ట్రైట్గా వెళ్తే బ్యారేజ్ మీద నుంచి మనం విజయవాడలోకి వెళ్ళిపోతాము. సో ఇది వచ్చేసరికి ప్రజెంట్ మనం తాడేపల్లి తాడేపల్లికి వెళ్ళే రూట్ అనమాట. సో ఈ రోడ్ చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి మీకు చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి నెక్స్ట్ స్టాప్లో నుంచి మనం రైట్ తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం ఇక్కడ నుంచి రైట్, ఇక్కడ మన పక్కన పెట్రోల్ బంక్ కూడా ఉంటుంది, హెచ్పి బంక్. ఇట్లా రైట్ తీసుకొని స్ట్రైట్కి వెళ్తే మనకి ఇక్కడ తాడేపల్లిలోని ప్రతి వస్తువు దొరకనంటూ ఏం ఉండదు. మనం విజయవాడ దాకా వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ తాడేపల్లిలో ఉన్న వాళ్ళకి తాడేపల్లిలో అన్నీ ఉంటాయి. లెన్స్ కార్డ్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. సో మాటలను మనం జస్ట్ బేక్స్కి అయితే వచ్చేసాము. జస్ట్ బేక్స్ ఇన్ తాడేపల్లి చాలా బాగుంటుంది. ఇది రీజనబుల్గా ప్రతిదీ ఫ్రెష్గా ఉంటుంది అనమాట. సో మనం ఒక టైప్ ఆఫ్ సినిమాటిక్ వీడియోలో మనం చేస్తున్నాం. ఎలా ఉందో మీరు చెప్ చూసి చెప్పండి. అలానే మనం లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళిన తర్వాత లుకింగ్ ఇలా ఉంటుంది. సో అంటే చాలామంది జనాలు కూడా ఉన్నారు కదా. సో మన పేటిఎమ్స్కి ఈ జస్ట్ బేక్లో ఇంకో ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే, మనం ఏదన్నా ఇక్కడ ఏదన్నా మనకి ఏదన్నా మిస్బిహేవ్ చేయడం వల్ల ఏదైనా జరిగితే వాళ్ళకి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ మనకి ఒక ప్లేస్లో ఒక నంబర్ రాస్తుంటుంది. సో నీకు అది తర్వాత మీకు నెక్స్ట్ ఈ వీడియోలో కమింగ్ బ్యాక్ చూపిస్తూ ఉంటాను. సో కేక్స్ చూడండి ఎలా బాగున్నాయో. ప్రతిదీ మీకు హనీ ట్రాక్ట్ అయితే seventy five rupees, cup cakes fifty rupees, donut fifty rupees. అలానే కూలింగ్ కేక్స్, ఇవి చాక్లెట్ కేక్స్. ఇది చూడండి ఎంత బాగున్నాయో. ఈ కేక్ ఎలా ఎలా బాగు బాగుంది కదా. సో నేను ఈ కేక్ తీసుకోవడం జరిగింది. ఈ కేక్ మీకు చూపిస్తాను చూడండి చూడండి కేక్ ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చింది. ఈ కేక్ నేను తీసుకున్నాను అనమాట. ఇంకా ఇవి చూస్తే మీకు బ్లాస్ట్లు అవన్నీ చెప్పాను కదా, ఇవన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. Cookies, chocolates, muffin, tea cakes, party accessories మొత్తం ఇక్కడ దొరుకుతాయి. అట్లనే ఇంకా ఆల్ఫాబెట్స్ కానీ నంబర్స్ కానీ చెప్పాను కదా, ఎన్ని ఇష్యూ కాంటాక్ట్ అని చెప్పేసి ఈ నెంబర్ అనమాట. డబల్ నైన్, అది డబల్ నైన్ డబల్ ఎయిట్.
ఓకేనా? ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఇంకా ఇక్కడ వచ్చేసరికి స్టెప్స్ కేక్స్ కూడా దొరుకుతాయి అన్నమాట. మనం ఆర్డర్ ఇస్తే వాళ్ళు ముందుగానే చేసిస్తారు, ఎగ్లెస్ కేక్స్ కూడా చేసిస్తారు. సో ఫైనల్గా మనం అది తీసుకున్నాము, ఇంకా రిటర్న్ బ్యాక్ అయ్యాము. అది దాదాపు ఒక ఫైవ్ హండ్రెడ్ దాకా అయింది కాస్ట్. ఇంకా మనం చూసుకున్నట్టు ఇంకా మనం రిటర్న్ బ్యాక్ ఇక్కడ నుంచి లెఫ్ట్ అలా స్ట్రైట్కి వెళ్తే మళ్ళీ మనం మణి మణిపాల్ హాస్పిటల్ నుంచి బ్రిడ్జ్ ఎక్కి అక్కడ నుంచి మనం విజయవాడ వెళ్ళిపోతాము. సో ఇక్కడ నుంచి మళ్ళీ రైట్, సో బ్యాక్ మనం వచ్చిన దారిలో నుంచి మళ్ళీ ఉండవల్లికి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఈ వీడియో ఎలా మీకు ఏ టైప్ ఆఫ్ అంటే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ నేను ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే నేను వెళ్తూ వెళ్తూ ఈ టాటాలో చిన్నపిల్లలు ఇద్దరు కనిపించారనమాట. సో నా నేను రికార్డ్ చేస్తున్న ఫోన్ చూసి హాయ్ చెప్పారు. సో రికార్డ్ అవుతుందంటే మేము ఆ ten min I mean five minutes four minutes ఏదైతే ఉందో వాళ్ళతో అలా టాటా వెనకనే వెళ్తూ వాళ్ళతో మాట్లాడుతూ, అంటే మా నోటితో కాదు అలా సైకిల్స్తో మాట్లాడుతూ అలా జరిగిపోతూ ఉంది. బట్ ఆ రోజు నాకైతే ఇది మాత్రం బెస్ట్ డే అనిపించింది నాకు. ఆ రోజు వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళు హ్యాపీగా ఉండడం. ఇంకా అలానే ఇంకా మనం చివరికి the end of మనం వాళ్ళు ఇంకా స్ట్రైట్గా వెళ్ళిపోయారు. యాక్చువల్గా నేను లెఫ్ట్కి వస్తారనుకున్నాను, బట్ వాళ్ళు అలా స్ట్రైట్గా వెళ్ళిపోయారు కదా, అది విజయవాడ అనమాట. మనం ఇట్లా నుంచి స్ట్రైట్ వచ్చాము, అది ఇటు స్ట్రైట్గా మనం రైట్ తీసుకున్నాము, అట్లా స్ట్రైట్ వెళ్తే మంగళగిరి అనమాట. సో మనం ఇక్కడికి వచ్చి వెళ్తూ ఉన్నాము. ఇదే రూట్లో మనం కొంచెం ముందుగా కనెక్ట్ కంటిన్యూ అవుతే మన ఉండవల్లిలో ఇంకోటి ఏంటంటే మీరు కూచిపూడి కానీ కరాటే గురించి కానీ ఏమైనా సెర్చ్ చేస్తే మన ఇక్కడ ఉండవల్లి సెంటర్లోనే కూచిపూడి నాట్యము అలానే కరాటే కూడా నేర్పిస్తూ ఉంటారు. నేను నెక్స్ట్ వీడియోలో నేను మీకు ప్రమోట్ చేస్తాను. ఈ వీడియో మీకు ఎలా నచ్చిందో కామెంట్లో చేయండి. అలానే ఇంకేమైనా కావాలంటే నాకు మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా నేను చేస్తాను. జై హింద్.